మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం కోటపల్లి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహిళా సంక్షేమ పథకాల్లో భాగంగా కోటేపల్లి మండలంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. కోటిపల్లి మండలం ఏపీఎం ఉమారాణి మాట్లాడుతూ ప్రభుత్వం మహిళల ఆర్థిక సామాజిక అభివృద్ధి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందని తెలిపారు. మహిళా స్వయం సమృద్ధికి ఆత్మవిశ్వాస పెంపు కోసం మహిళా శక్తి కార్యక్రమం ఎంతో ఉపయుక్తంగా మారిందని పేర్కొన్నారు. ప్రభుత్వం అందిస్తున్నటువంటి అవకాశాలను పూర్తి స్థాయిలో వినియోగించుకొని కుటుంబ అభివృద్ధి, గ్రామీణ అభివృద్ధి మహిళలు ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కోటిపల్లి కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ ప్రసాద్ తివారీ, బ్లాక్ కాంగ్రెస్ నేత రాజమల్లు, సీనియర్ కాంగ్రెస్ నేత రామ్రెడ్డి, ఎంపీఓ కోటపల్లి, ఆర్ఐ కోటపల్లి సీసీలు మరియు వివోఏలు, వివిధ గ్రామాల సంఘాల మహిళలు పాల్గొన్నారు.
ఎవరికి ఇవ్వాల్సిన చీర వాళ్ళకే ఇవ్వడం ఉంటుంది.
తర్వాత ఇంకొకటి సార్, మన ఊరు లోపల ఒకవేళ స్థానికంగా వాళ్ళు లేకపోతే మాత్రం మా వాళ్ళు బయట ఉన్నారు, మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని అనుకొని వాళ్ళ బదులు మేము తీసుకుంటాము అన్నదానికి లేదు. ఒక ఫోటో ఒక చీరకు మాత్రమే. అంటే ఒక ఆమె వాళ్ళ ఇంట్లో ఉన్న ముగ్గురికి కలిపి ఫోటో దిగడానికి లేదు. అంటే ఫోటో మళ్ళీ మళ్ళీ ఒకే మెంబర్ దిగడానికి లేదు. అది ఖచ్చితంగా మనకు కనబడుతుంది, ఆన్లైన్లో కనబడుతుంది. కాబట్టి ఒక మహిళ ఒక ఫోటో మాత్రమే దిగాలి. అదొకటి బాగా చూసుకోండి అందరు కూడా. తర్వాత ఇంకా ఏంటి అని అంటే మనకి ఇప్పుడు వచ్చే చీరలలో చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. వీటిని ఎట్టి పరిస్థితి లోపల కూడా మిస్యూజ్ చేయడము అంటే మనం గతం లోపల కానీ ఎక్కడైనా కానీ చాలా మంది పాత చీరలు.